కనపర్తి గ్రామంలో శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంకు ₹1,01,116 విరాళం అందజేసిన పాడి ఉదయ్ నందన్ రెడ్డి. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గం వీణవంక మండల్ కేంద్రంలోని కనపర్తి గ్రామంలో నూతనంగా నిర్మిస్తున్న శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం కొరకు ఆలయ కమిటీ సభ్యులు, కనపర్తి గ్రామ ప్రజలందరూ కలిసి పాడి ఉదయ్ నందన్ రెడ్డిని కనపర్తి గ్రామంలో నూతనంగా ఆంజనేయ స్వామి దేవాలయంను నిర్మిస్తున్నామని, దేవాలయ నిర్మాణం కోసం మీ వంతు ఆర్థిక సహాయంగా విరాళం అందజేయాలని గ్రామస్తులు కోరగా తక్షణమే స్పందించిన పాడి ఉదయ్ నందన్ రెడ్డి దేవాలయ నిర్మాణం కోసం ₹1,01,116 భారీ విరాళంను ఆలయ కమిటీ సభ్యులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా వీణవంక మండల మాజీ జడ్పీటీసీ దాసరపు ప్రభాకర్, దేవాలయాల కమిటీ సభ్యులు పంజాల రాజు, చేతి యాదగిరి, బండారి సారయ్య, తడిగుప్పల శ్రీనివాస్, తడి రవి, హనుమండ్ల గోపాల్రెడ్డి, బోయిని రాజు, వెన్నంపల్లి నారాయణ, మంతెన శ్రీధర్, సమిడట్ల చిట్టి, దాసరపు లోకేష్, అశోక్, వంశీకృష్ణ, తాళ్లపల్లి కుమారస్వామి, తోట్ల రాకేష్, కనపర్తి గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మన గ్రామంలో ఒక మహా సంకల్పంతో శ్రీ రామాంజనేయ ఆలయ నిర్మాణాన్ని చేపట్టడం శుభప్రదం. సంపాదన లోపల కొంత భాగమైన నా గ్రామం లోపల, నా గ్రామంలో పరిసరాల లోపల ఉండబడినటువంటి ప్రజలకు అందజేయాలనేటువంటి సంకల్పంతో మరి ఉదయనందన్ రెడ్డి గారి దగ్గర పోతే ఖచ్చితమైనటువంటి పని జరుగుతుంది అనే నమ్మకంతో మన గ్రామానికి చెందినటువంటి ఆలయ కమిటీ వాళ్ళందరూ కూడా మరి ఉదయనందన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను సహాయం చేస్తానని చెప్పుకుంటూ, మరి కొంచెం ఆలస్యమైనప్పటికీ మన రామాలయ, మన ఆంజనేయ స్వామి నిర్మాణానికి 1,01,116 విరాళం అందజేయడం జరిగింది. ఈ శుభ సందర్భంగా మరి మన గ్రామానికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎలాంటి నిరాటంకం జరగకుండా ఆలయ అభివృద్ధికి అందరూ పాటుపడి మంచిగా ఆలయాన్ని నిర్మాణం చేపట్టుకోవాలని వారు గ్రామస్తులందరికీ ఆలయ కమిటీకి చేరవేయడం జరిగింది. ఈ సందర్భంగా 1,01,116 మన ఆలయ కమిటీ వారికి గ్రామస్తుల సమక్షం లోపల అందజేయడం జరుగుతూ ఉన్నది.
నాటి ఈ మహత్తర కార్యక్రమానికి వచ్చిన మా మీడియా మిత్రులకు, ఈ వీణవంక మన ఉదయానంద రెడ్డి గారి బృందానికి మరి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ఈనాడు మేము ఇక్కడ కనపర్తి గ్రామంలో ప్రజలందరూ కలిసి ఒక హనుమాన్ టెంపుల్ ఏర్పాటు చేసుకోవాలనే ఆలోచనతో ఉండడం జరిగింది. ఆ ఉన్న సమయంలో మేము ఆలయంలో ఉన్న పెద్ద మనుషులను కలిసి వీణవంక గారి ఉదయానంద రెడ్డి గారిని కలవడం జరిగింది. ఉదయానంద రెడ్డి గారు మేము అడగడం చెప్పి మీకు చెప్పడం జరిగింది. చెప్పినంతనే ఉదయానంద రెడ్డి గారి హృదయం స్పందించి ₹1,00,000 1016 ఇవ్వడం జరిగింది. ఆయనకు మా గ్రామం తరపున, మా ప్రజల తరపున, మా కమిటీ తరపున ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి ఆయనకు ఎల్లవేళలో మన హనుమాన్ టెంపుల్ కు ₹1,00,000 ఇచ్చినందుకు మన ఆంజనేయ స్వామి ఎల్లవేళలో ఆయన అండగా ఉండి ఆయన కుటుంబాన్ని మంచిగా చూసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గ్రామంలో ఆంజనేయ స్వామి విగ్రహం, ఆంజనేయ స్వామి గుడి నిర్మాణం కొరకు సహాయ సహకారాలు అందించిన పాడి ఉదయానంద రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదములు. మరియు మాకు కరోనా కష్టకాలంలో కూడా సార్ను అడగగానే అప్పుడు కూడా మాకు మా విలేజ్కి ఎంతో గొప్పగా సహాయం చేసి మా విలేజ్ను కూడా మా వీణంకిట్లను మా కనపర్తి కూడా మాదే అనే ఉదయాన్ని సాటు చెప్పుకున్న మా ఘనత పాడి ఉదయానంద రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. చిరుతల రామాయణానికి కూడా అప్పుడు 50,000కు ₹1,00,000 ఇచ్చారు. సార్కు ప్రత్యేక ధన్యవాదాలు.